ఇంతకుముందు మనం కాల్చిన నెమలి క్రాకర్ చూసారు కదా, ఎంత బాగా వచ్చిందో. మొత్తం దాని మధ్యలో నెమలి కొంచెం అయితే కనిపించింది అనమాట. Happy Diwali guys, happy Diwali.
దీన్ని ధైర్యం చేసి పెడుతున్నాను. ఇదే కరెక్ట్, అంత దూరంలో పెట్టడమే కరెక్ట్. ఇందాక నా తల మీద పెట్టి పడింది, భయపడి చచ్చా. ఏయ్ తిప్పు తిప్పురా.
Happy Diwali.
Happy Diwali.
Hello దండి తెచ్చుకున్నా నేను, చూస్తే వర్షం కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ నేను ఎప్పుడు కాల్చాలా?
చూడండి.
ఇవన్నీ కాల్చే లోపల ఇంకా పెద్ద వర్షం వస్తుంది. ఇప్పుడు ఈ క్రాకర్ కాల్చుదాం, 4 వీలరు.
ఓ ఓ ఓ ఓ తిరుగుతుంది. నీకు భయం లేదురా?
వీడియో కష్టాలు, వీడియో కష్టాలు
వీడియో కష్టాలన్నీ దగ్గర ఉంటావా?
అమ్మో అమ్మో sir, hands up hands up hands up, అమ్మో నేను చంపొద్దు. సో గాయ్స్, ఇప్పుడైతే మనం అయితే దీన్ని కాలుద్దాం. ఎలా వస్తుంది చూద్దాం. భయం వేస్తా అన్నీ ఇంత లావు ఉంది ముందు పక్క.
చేత్తోనే పట్టుకుంటావా?
ఇంట్లో చేత్తోనే పట్టుకునేది ఇది.
కానీ
గాయ్స్ మొత్తానికి పొగకి దగ్గొస్తుంది. మా పాప మాత్రం ఎక్కువ కాల్చట్లా, పాపం భయపడిపోతుంది. అది స్పార్కిల్స్ రాగానే కళ్ళలో పడుతున్నాయి భయం అని చెప్పేసి నేరుగా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకొకటి ఉంది చిటి, ఇంకా ఇదే అనమాట.
ఖేల్ ఖతం దుకాన్.
దీని మధ్యలో ఉంది కదా ఐ, ఆ I symbol అనేది ఆ క్రాకర్లో కనిపిస్తుంది. ఇంకొకటి ఉంది, లాస్ట్ ఫైనల్ పెట్టేద్దాం. Hello guys, welcome and welcome back to our YouTube channel Geetha23 World. Firstly, wishing you a bright and joyous, colorful, happy Diwali to all my subscribers. And ఈ ఇయర్ Diwali మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఏంటని చెప్పేసి అయితే కంపల్సరీ అయితే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ ఇయర్ నేను సెలబ్రేట్ చేసుకునే Diwali వచ్చేసి నాకు చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మా పాప వచ్చేసి చాలా చిన్నగా ఉండింది. అసలు Crackers కాల్చేటప్పుడు తీసుకురాకలేకపోయాను, మధ్యలో ఎత్తుకొని షూట్ చేయాలన్నా చిన్న పాప కదా, ఎక్కడ ఐస్లో పడుతుందేమో Crackers కానీ ఆ చిన్న చిన్న లైట్స్ కానీ అవన్నీ కూడా అని చెప్పేసి అయితే చాలా దూరంగా అయితే పెట్టినాను. లాస్ట్ ఫైనల్లీ కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఈ ఇయర్ మా పాప అయితే కొంచెం గ్రో అయింది, ఇప్పుడు 2 years తనకి. అండ్ ఇప్పుడైతే కొంచెం ఇప్పుడు కూడా కేర్ఫుల్గానే ఉండాలి. తను ఒకటే Crackers కాలుస్తుందా కాల్చదా, పట్టుకుంటుందా పట్టుకోదా ఏంటని చెప్పేసి ఇంకా తెలియదు అనమాట. సో ఈ ఇయర్ అయితే సెకండ్ Diwali అయితే సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. అండ్ ఈ ఇయర్ Diwali మాకు చాలా స్పెషల్. అండ్ అలాగే చాలా different types of variety crackers అయితే తీసుకువచ్చాను. సో అందుకు చాలా ఎక్సైట్మెంట్ ఉంది. కొంచెం నైట్ ఫాల్ అయిందంటే వెంటనే ఆ Crackers కాలుస్తే అవి ఎలా వస్తాయి, Already మీరు నిన్న పోస్ట్ చేసిన వీడియో చూసుంటారు. Different types of collections and variety crackers అయితే చూసాం కదా. సో వాటిల్లో కొన్ని Crackers అవన్నీ కూడా నాకు నచ్చినవన్నీ అయితే తీసుకొని వచ్చాను అనమాట. అవన్నీ అయితే ఇప్పుడు మీకు చూపించేస్తాను. అండ్ ఏంటిది అని అనుకుంటున్నారు కదా, అండ్ ఇప్పుడే దీంతో ఒక చిన్న రీల్ అయితే షూట్ చేశాను అనమాట. అది కూడా నేను పోస్ట్ చేస్తాను. అండ్ ఇవన్నీ మీరు చూడాలంటే కంపల్సరీగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి అనమాట. గాయస్, రైన్ వస్తూ ఉంది. ఇప్పుడు రైన్ వచ్చిందంటే ఈవినింగ్ Crackers కాల్చాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఆల్రెడీ బయట అంతా కూడా ఫుల్ డ్రై అయింది, ఇప్పుడు మళ్ళీ ఫుల్ అంతా వెట్ అయిపోతుంది అనమాట. అండ్ నైట్ ఒక్కటి రైన్ రాకుండా ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తూ ఉంది. ఇప్పుడైతే చినుకులు స్టార్ట్ అయ్యాయి, మీకు కనిపిస్తున్నాయా? అండ్ ఇంతకీ నేను అవుట్ఫిట్ ఏది వేసుకోవాలనేది చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఎందుకంటే అవుట్ఫిట్ వచ్చేసి ఒక శారీ ఉంది కొత్తది, అండ్ అలాగే కొత్త డ్రెస్ కూడా ఉంది. ఒకటి గాగ్రా చోలీ ఉందన్నమాట, లెహెంగా మోడల్. అండ్ శారీ వేసుకుందామా, డ్రెస్ వేసుకుందామా, లెహెంగా వేసుకుందామా ఏంటి అని చెప్పేసి ఫుల్ కన్ఫ్యూజన్గా ఉంది. అండ్ మమ్మీ అయితే ఒక అవుట్ఫిట్ అయితే సెట్ చేసింది అనమాట. సో ఇదే వేసుకో, నెక్స్ట్ ఫెస్టివల్కి ఇది వేసుకుందాం అని చెప్పేసి. ఇంతకీ నేను ఏ అవుట్ఫిట్ వేసుకొని వస్తున్నాను మీరు గెస్ట్ చేసింది? డ్రెస్సా, లెహెంగానా, శారీనా? సో వెంటనే కామెంట్ చేసేసి ఎంతమందికి ఈ చెట్టు గుర్తుందో కింద కామెంట్ చేసేసేయండి. అండ్ నాకైతే చిన్నప్పటి నుంచి ఈ చెట్టు అయితే అస్సలు నేను ఎప్పటికీ మర్చిపోను. ఎక్కడ చూసినా కూడా నాకు ఈ చెట్టు గుర్తొస్తూ ఉంటుంది. ఇంతకీ ఈ చెట్టు చూస్తానే మీకు ఏం గుర్తొస్తుందో చెప్పండి? మోస్ట్లీ గర్ల్స్ అయితే ఆల్రెడీ గెస్ చేస్తుంటారు ఈ చెట్ల గురించి. సో 90s కిడ్స్కి ఫేవరెట్ ఎందుకంటే, ఎస్పెషల్లీ గర్ల్స్కి ఎందుకంటే ఇక్కడ ఇవి చిన్న చిన్న పూల్లా ఉన్నాయి కదా చిన్నవి, దీన్ని వచ్చేసి ముక్కు పుడక అని అంటారనమాట. ముక్కు పుడక చెట్టు అని చెప్పేసి అని. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. సో నో స్పిన్ అలా యూజ్ చేసేవాళ్ళం. ఇది ఎంతసేపు ఉంటుందో మనకు తెలియదు కానీ పెట్టుకున్నంతసేపు అయితే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి ముక్కు పుడక చెట్టు. మధ్యలో మీమ్స్ లాగా అది సౌండ్ చేస్తుంది. ఇట్లా ఈ చెట్టు అంటే చాలా ఇష్టం చిన్నప్పుడైతే. అందరూ ఫ్రెండ్స్ అందరూ తీసుకొని వచ్చి సేమ్ ఇట్లనే ఇలా కట్ చేసుకొని ఇప్పుడు తెల్ల ఫ్లవర్స్ లాగా కూడా ఇది పెట్టుకుంటున్నారు. ఈరోజు ట్రై చేద్దాం దీన్ని. అరే ఎందుకు అలా డిస్టర్బ్ చేస్తున్నావు? కావు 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 అని. కాకులు వస్తే నాకు ఒకటే గుర్తొస్తుంది ఫ్రెండ్స్, ఏంటంటే దాంట్లో మన పితృదేవతలు ఉంటారంటారు కదా, సో అట్లా అని చెప్పేసి మా డాడీ వచ్చాడు అనుకుంటా. మా డాడీ, మా మామయ్య, మా తాతయ్య అందరూ. ఓ వెళ్ళిపోయింది.
అదనమాట ఈ చెట్టు. గాయ్స్, నోస్ పిన్ ఎలా ఉంది? నచ్చిందా? నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ చిన్నప్పుడు మెమరీస్ అన్నీ రిమెంబర్ చేసుకుంటే చాలా అంటే చాలా ఫన్నీగా ఉంది. మా ఫ్రెండ్స్ అందరూ తీసుకొచ్చి వాళ్ళు తలా ఒక నోస్ పిన్ పెట్టుకొని ఎలా ఉంది, నీకు ఎలా ఉంది, నాకు ఎలా ఉంది అని చెప్పేసి చిన్నప్పుడు చాలా పిచ్చి అనమాట. అండ్ ప్రతి ఒక్కరు మరీ మేము చదువుకున్నప్పుడైతే చిన్న పిల్లలు అందరూ కూడా లైక్ 4th class 5th class పిల్లలు కూడా ముక్కు కుట్టించుకునే వాళ్ళు అనమాట. అండ్ వాళ్ళందరూ కుట్టించుకుంటున్నారు, నాకు కుట్టించుకోవాలి, నాకు కుట్టించుకోవాలని. నాకు తెలిసి నేను 4th క్లాస్లోనే మా మమ్మీని అడిగాను అనమాట. 4th or 5th standard, yes 5th స్టాండర్డ్లో అడిగాను అనమాట మమ్మీని. మమ్మీ నాకు ముక్కు కుట్టించు, పడిపోయింది గాయస్, మళ్ళీ పెట్టుకుందాం. 5th క్లాస్లో మమ్మీని అడిగాను అనమాట, మమ్మీ నాకు కూడా ముక్కు కుట్టించు, ముక్కు కుట్టించు అని చెప్పేసి అని. అప్పుడు మమ్మీ పక్కన బస్సులో వెళ్తా ఉన్నాం అనమాట. నేను మమ్మీ బస్సులో ఉన్నాము. పక్కన ఒక చిన్న పాప ఉండింది. ఆ పాప చూడు ముక్కు కుట్టించుకొని ముక్కు ఎంత లావు వాచింది, బ్లడ్ వస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది చూడు, కుట్టించుకుంటే నీకు కూడా అలా అవుతుంది, కావాలన్నా ముక్కు పొడి కుట్టించుకుంటావా వెళ్దామా అనింది. సో ఆ పాపను చూసిన వెంటనే నాకు అనిపించింది, అరే ముక్కు కుట్టించుకుంటే బాగుంటుంది, ప్లస్ అలాగే దానికి ముందు పెయిన్, ఆ బుడుపు రావడం, సీము, నెత్తురు ఇవన్నీ కష్టంగా ఉంటుంది. సో వద్దని చెప్పేసి ఆ రోజు నేను మెంటల్గా ఫిక్స్ అయ్యాను అనమాట, వద్దు మనకి ముక్కు పుడక అని చెప్పేసి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ముక్కే కుట్టించుకోలేదు. ఈవెన్ మ్యారేజ్ కూడా కుట్టించుకోలేదు అనమాట. అందరూ షాక్, ఏంది అమ్మాయి ముక్కు కుట్టించుకోలేదు, ముక్కు కుట్టించుకోలేదు. పెళ్ళికి వచ్చే వాళ్ళందరూ నా ముక్కు మీద పడ్డారు, ఏంది అమ్మాయి ముక్కు కుట్టించుకోలేదని. మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ కూడా నువ్వెందుకు ముక్కు కుట్టించుకోలేదు, చిన్న పిల్లలు కుట్టించుకుంటున్నారు నువ్వెందుకు కుట్టించుకోలేదని. సరే వాళ్ళు కుట్టించుకున్నారు, నేను కుట్టించుకోలేదు, కుట్టించుకుంటానని చెప్తానే ఉన్నాను అనమాట. ఇంతవరకు అయితే నేను కుట్టించుకోలేదు. ఈవెన్ మా హస్బెండ్ కూడా అడిగాడు అనమాట రీసెంట్లీ, ముక్కు కుట్టించుకో బాగుంటుంది నీకు అని చెప్పేసి అని. ఎందుకో కుట్టించుకుందాం అని అనుకుంటా ఉంటాను ఆ టయానికి నెక్స్ట్ డేకి మళ్ళీ పెయిన్ అవుతుంది, ఎందుకు రిస్క్, ఇప్పుడైతే ప్రజెంట్ కొంచెం నార్మల్గా బాగుంది, మళ్ళీ ఇబ్బంది పడ్డం ఎందుకని చెప్పేసి. ఆల్రెడీ ఈ సైడ్ కుట్టించాను కదా, సైడ్ ఇయర్ పియర్సింగ్, ఈ సైడ్ ఇయర్ పియర్సింగ్కి చాలా టైం పట్టింది అది నార్మల్ రానికి. లిటర్లీ ఎన్నిసార్లు బూడిపోయిందంటే అన్నిసార్లు బూడిపోయింది. నేను ఎంత స్ట్రగుల్ అయ్యానో నాకే తెలుసు. సో మళ్ళీ ముక్కుకు అలా వస్తుందని చెప్పేసి అయితే భయంతో నేను చేయించుకోవట్లేదు అంతే. లేకుంటే నాకు ముక్కు పుడక అంటే చాలా ఇష్టం, అందుకే ఇంతసేపు పెట్టుకున్నాను. బాగుంది కదా. సో ఇందుకే ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి.
Wow!
సో ఇంకైతే మనం నైట్ కలుసుకుందాం. మీలో ఎంతమందికి ఈ చెట్టు గుర్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోయద్దు. చిన్నప్పుడు మీరు కూడా ఇలా పెట్టుకున్నారా లేదని కూడా కామెంట్ అయితే చేసేసేయండి. వెళ్ళిపోదాం పదండి. గాయ్స్ రెయిన్ స్టార్ట్ అయిపోయింది చూడండి, అదో మళ్ళీ పడిపోయిందిరా. ఫైనలా ఇంకొకసారి పెట్టేసుకొని సాటిస్ఫాక్షన్ అయిపోతుంది. ముక్కు పుడక నేను కూడా పెట్టుకున్నాను అని చెప్పేసి ఈ వీడియోలో చూసుకుంటాను అనమాట. అండ్ మీతో మాట్లాడితేనే రెయిన్ కూడా చూడండి ఎంత పడుతూ ఉందో.
చినుకులు బాగానే స్టార్ట్ అయ్యాయి. కొంచెం పడి ఆగిపోతే ఓకే, కానీ మరీ హెవీ రెయిన్ పడితేనే నైట్ Diwaliకి దియాస్ పెట్టాలన్న ఇబ్బంది, Crackers కాల్చాలన్నా కూడా ఇబ్బంది. సో ఇంతకీ నైట్ ఎలా అవుతుంది, నేను Diwali సెలబ్రేట్ చేసుకుంటానా లేదా, రెయిన్లో సెలబ్రేట్ చేసుకుంటానా ఏంటని చెప్పేసి అయితే మీరు మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. కొంచెం వీడియో లెంత్ అయింది కదా, సో పర్లేదు చూసేసేయండి. Happy Diwali guys, happy Diwali. Guys ఇప్పుడు మనం ఈ నెమలి పింఛాన్ని, ఈ క్రాకర్ని అయితే కాల్చిపోతున్నాం. ఎలా వస్తుందో చూద్దాం. అన్న ఇంక తినన్న పోదాము, అది ఉంటుంది ఇట్నే రా పోదారా, లే దా రా పోదారా, ఆ క్రాకర్ కాలుతారా.
తీసా.
A few moments later.
చిట్టి వీణ టిక్ టాక్
భుజం మీద పెట్టుకో.
పెట్టుకో, భుజం మీద పెట్టుకో, పట్టుకో.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఏ
సో గాయస్ ఇప్పుడైతే మనం ఈ రెండో Crackers అయితే కాలుతాం. ఎలా వస్తుంది ఏంటని చెప్పేసి చూద్దాం.
Crackers ఇప్పుడే పగలగొట్టేటట్టున్నారు ఇక్కడే.
ఇది 2 క్రాకర్ అయిపోయిన తర్వాత కూడా దీంతో ఆడుకోవచ్చు అనుకుంటా
డూమ్ అంటే ఏమో ఏమో అట్టే ఉంది.
కదా. అయిపోయిన తర్వాత కావాలంటే దీంతో ఆడుతుందిలే. సో ఇప్పుడు చూద్దాం కదా వీణ
గద గద వీణ, అమ్మ వీణ, కూతురు గద. అరే చిట్టు నాన్న.
నెక్స్ట్ ఏ క్రాకర్ మమ్మీ మనం కాల్చేది?
వీణ.
వీణ క్రాకర్. ఆ రోజు చూసాం కదా మనము షాప్లో. సో ఇదే అనమాట.
ఇదే.
సో టిక్ టాక్, మనకి టిక్ టాక్ ఎంత ఫేమస్ తెలుసు కదా, సో అంతే ఫేమస్ అనమాట ఈ వీణ కూడా. సో ఇప్పుడు ఇది కూడా పేల్చి ఎలా ఉంటుంది చూద్దాం.
వీణ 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 డామ్ అంటాదో తుస్సు అంటాదో తెలుస్తుంది.
ఇదేం లే మంచిగా దీని మధ్య నీకు ఒక తెలుసు, అది దీని వస్తుంది కదా ఇక్కడ నుంచి స్పార్కిల్, అది లైట్, అది దాని మధ్యలో చేయి కూడా పెట్టచ్చంట.
అమ్మో, ఏమోలే, ఎందుకులే.
నిజంగా చేయి పెట్టినా కూడా ఏం కాదంట, హార్మ్ఫుల్ ఏం కాదంట, వాళ్ళే చెప్పారు. ఆల్రెడీ పెట్టి తీస్తే ఇప్పుడు దాన్ని అదే కాలేది.
ఆహా.
ఈ కొద్దిసేపు దీన్ని పట్టుకొని ఇటు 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 ఆడేసి అనమాట. సో స్పార్కిల్ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి అయితే చూద్దాము. సో నేనైతే ఈ వెరైటీ క్రాకర్ని అయితే ఇయర్ 2025లో ఫస్ట్ టైం అయితే పేలుస్తున్నాను అనమాట, కాలుస్తున్నాను. అని చెప్పి పట్టుకో, దీని అంత హైట్ ఉంది మా పాప, ఇంకొంచెం హైటే ఉంది.
దానికన్నా కొంచెం హైట్ ఉంది.
సో గాయస్ ఇప్పుడైతే మనం అయితే దీన్ని కాలుద్దాం, ఎలా వస్తుంది చూద్దాము. భయం వేస్తా అన్నీ ఇంత లావు ఉంది ముందు పక్క.
చేత్తోనే పట్టుకుంటావా?
ఇంట్లో చేత్తోనే పట్టుకునేది ఇది.
కానీ సాహసం చేయరా డింబక. ఓ ఓ వావ్.
గాయస్ ఇంకా కాలుస్తున్నాము మేము.
ఆ చిన్మయి పట్టుకునింది.
దూరం పట్టుకుని ఇది తప్పపాటు. మొబైల్ పెట్టు, మొబైల్ ఏమైందో. నెక్స్ట్ క్రాకర్ ఏంటి మమ్మీ?
పికాక్.
వావ్, ఇప్పుడైతే ఈ పికాక్ అయితే కాల్చిపోతున్నాము. ఎలా వస్తుంది ఏంటో చూద్దాం. ఇది కూడా వెరైటీస్ క్రాకర్ అనమాట.
ఇందాక కాల్చింది వేరు,
ఇంతకుముందు కాల్చింది వేరు, ఇది వేరు.
అది నెమలి.
అది నెమలి, నెమలిలోనే ఇది కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుందంట. చూద్దాం ఎలా వస్తుందో. ఓపెన్ చేయి.
ఓపెన్ చూడండి,
వావ్, ఇలా అయితే ఉంది లోపల మన క్రాకరు.
ఇది ఎట్లా కాలుతుందో తెలుస్తుంది.
నేను ప్రతి ఒక్కటి కింద పడేస్తున్నా రోజు. ఇది ఎలా వస్తుందో చూద్దాం.
వావ్, అంత నెమళ్ళు వస్తున్నాయి మన మధ్యలో, నెమలి పింఛం కనిపిస్తుందా?
హ్మ్. అన్ని నెమళ్ళు.
గాయస్, ఇంతకుముందు మనం కాల్చిన నెమలి క్రాకర్ చూసారు కదా, ఎంత బాగా వచ్చిందో. మొత్తం దాని మధ్యలో నెమలి పింఛం అయితే కనిపించింది అనమాట. కొద్ది సెకండ్స్ వచ్చింది కానీ చాలా బాగుంది అనమాట. సో ఇంకోటి పెడతాను, మళ్ళీ చూడండి. గాయస్ చూసారు అన్ని నెమళ్ళు మధ్యలో
ఓహ్!
అయిపోయి. బాగుంది కదా ఈ క్రాకర్,
చాలా బాగుంది.
గాయస్. మొత్తానికి పొగకి దగ్గొస్తుంది. మా పాప మాత్రం ఎక్కువ కాల్చట్లా, పాపం భయపడిపోతుంది. అది స్పార్కిల్స్ రాగానే కళ్ళలో పడుతున్నాయి భయం అని చెప్పేసి నేరుగా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకొకటి ఉంది చిటి, ఇంకా ఇదే అనమాట.
ఖేల్ ఖతం దుకాన్ బంద్.
దీని మధ్యలో ఉంది కదా ఐ, ఆ I symbol అనేది ఆ క్రాకర్లో కనిపిస్తుంది. ఇంకొకటి ఉంది, లాస్ట్ ఫైనల్ పెట్టేద్దాం.
యాహ్!
పక్క
ఎయ్ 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 తిప్పు. తిప్పురా.
హ్యాపీ Diwali
హ్యాపీ Diwali.
పట్టుకో
నాన్నకి హ్యాపీ దీపావళి చెప్పు. నాన్న హ్యాపీ Diwali
నాన్న, హ్యాపీ Diwali.
చెప్పు.
మామయ్య హ్యాపీ Diwali.
చూడు, ఇక్కడ చూడు. చిట్టు ఇక్కడ చూడు.
అక్కడ చూడు,
ఈడ చూడు. ఏయ్
బాగుందా? బాగుందా? ఈడ పట్టుకో, గట్టి పట్టుకో.
పాప పట్టుకో. తిప్పు తిప్పు.
ఓ హ్యాపీ Diwali.
అను. నవ్వు. ఊ, ఊ.
ఇది ఒక్కటి కాసేపు భయం లేకుండా పట్టుకుంది. ఇంకొకటి Crackers అలాగే చిటపట చిటపట అంటారు కదా, అదైతే అసలు పట్టుకోలే. ఇది ఓన్లీ స్మోక్ వస్తా కలర్ వస్తుంది కాబట్టి దీన్నేం అనటంలా కదనా. ఇంకా పడేద్దాం, అయిపోయింది. ఈ పెద్ద క్రాకర్ చూస్తే భయపడుతుంది. ఇది చిట్పట్ చిట్పట్ అని చెప్పేసి Crackers చేతిలో పడుతున్నాయి కదా, సో దీన్ని భయపడుతుంది. రానన్నా వద్దమ్మా.
వద్దామా? ఏమే?
Next cracker mummy.
Next cracker ఇది ఏంది కార్ లాగుంది?
Car
ఇదేమన్నా పెడితే కార్ లాగా పోతుందా?
కార్ లాగా పోదు, కానీ ఇది వెరైటీ క్రాకర్. ఎలా వస్తుందో మనం చూద్దాం. 4 వీల్ లాగా వస్తుందంట.
ఇదే వెరైటీగా ఉంది, కార్ వేసినారు.
అవును, ఓపెన్ చేయి.
ఎట్లా ఓపెన్ చేయాలా?
చూపి.
ఇదేందో కార్ అన్నారు, చిన్న చిన్న బుడీలు వచ్చినాయి.
ఇది ఎట్లా చిన్న చిన్నదిగా పోతాయి, వెరైటీ క్రాకర్ అన్నారు. చూద్దాం ఎలా వస్తాయో. సో ఇప్పుడు పేలుద్దాం, చూద్దాం రా.
ఎట్లా పెడితే అయినట్టు పోతాయేమో. దీన్ని ధైర్యం చేసి పెడుతున్నాను.
మరే లాస్ట్ పెట్టవే.
పెట్టేసి రన్నింగ్ రేస్లో వచ్చేయాలి.
వచ్చి వచ్చి
కరెక్ట్, అంత దూరంలో పెట్టడమే కరెక్ట్. ఇందాక నా తల మీద అంతా వచ్చి పడింది, భయపడి చచ్చా.
గాయస్ టపాకాయలు ఏమో దండి తెచ్చుకున్నా నేను. చూస్తే వర్షం కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ నేను ఎప్పుడు కాల్చాలా?
చూడండి.
ఇవన్నీ కాల్చే లోపల ఇంకా పెద్ద వర్షం వస్తుంది. ఇప్పుడు ఈ క్రాకర్ కాల్చుదాం. 4 వీలరు.
ఓ ఓ ఓ ఓ తిరుగుతుంది. నీకు భయం లేదురా?
వీడియో కష్టాలు, వీడియో కష్టాలు.
వీడియో కష్టాలన్నీ దగ్గర ఉంటావా? ఏందిరా అది గన్ లాగుంది?
గన్నేరా ఇది, గన్ను.
ఎవరిని కాల్చిపోతున్నావు?
ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కామెంట్ చేయరో వాళ్ళు కాల్ చేస్తా.
ఓయమ్మా.
కష్టపడి వీడియోలు పెడితే లైక్ చేయరు కాబట్టి వాళ్ళే. మమ్మీ 2 గంటలు పబ్జి గన్లు, ఒక గన్ నాకు ఒక గన్ నీకు.
ఎందుకు పబ్జి ఆడేదానికా? నాకు రాదే.
రా, నువ్వు ఆ పక్క నుంచి కొట్టు, నేను ఈ పక్క నుంచి షూట్ చేస్తా.
ఏయ్ అనా? ఏయ్ అబ్బో చింటూ చూడరా, మమ్మీ మమ్మీ గన్ గన్ పట్టుకుని తీసుకో, పట్టుకో.
గన్ను పట్టుకో,
ఏయ్ కాల్చు, కాల్చి ఏయ్ ఏయ్ ఊపు, ఏయ్ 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 జిజ్జి అంట.
కాలు ఇటు పట్టుకో. చిక్ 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 చిక్. రెండు గన్లు ఇది నాకు. ఇట్రా. ఇప్పుడు దీన్ని ఇట్లా పట్టుకో, పట్టుకో, ఇటు పట్టుకో,
అను ఒకటి ఒకటి పట్టుకో. అను అను.
ఇటు చూపి. ఏది తీసుకోవాలో అర్థం కాల పాపం. రెండు గన్లు ఒకటే, పాప కన్ఫ్యూజ్ అయింది.
అర్థం కాలే. రెండు
ఇటు పట్టుకో.
అటు పట్టుకో నాను. జిజ్జి జిజ్జి
చిక్ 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 చిక్.
జిగ్ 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 అంట.
మా ఇద్దరిని
ఏ చిక్ చిక్ బండా? కొంచెం దగ్గరికి రా.
గాయస్ పబ్జి కానీ ఎంతమందికి పబ్జి ఫేవరెట్? మామూలుగా మాక్సిమం అందరూ కూడా పబ్జి పిచ్చోళ్ళే, యంగ్స్టర్స్, యూత్ అందరూ.
ముక్కాలు వాసి మంది, ముక్కాలు వాస.
ముక్కలు కాదు, 80% అందరూ పబ్జి లవర్సే. సో పబ్జి లవర్స్ కోసమే.
నువ్వే చిన్న లవర్వా? చిన్న పబ్జి లవర్వా? ఏయ్ అంటే పాడేసింది మా మామ.
చిన్న పబ్జి లవర్.
మా చింటూ పబ్జి లవర్ కాదు,
మా పబ్జి లవర్ కాదు, cartoon lover,
cartoon.
Tom and Jerry. So ఇదైతే ఇప్పుడు ఇక్కడ ఉంది, దీనికి ఇట్లా కాల్చాలన్నమాట, ఇట్లా వస్తుంది. సో దీన్ని కాలుద్దాం ఇప్పుడు. అమ్మో అమ్మో sir, hands up hands up hands up. అమ్మో నన్ను చంపకు. సో ఇప్పుడైతే మనం కాలుద్దాం. Bond, James Bond. Mummy నీకోటి నాకోటి వచ్చాయి.
గన్ అంటే గన్ను.
పబ్జి గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్. పైకి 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 పైకి.
అయిపోయింది గన్ను.
ఉఫ్, దాని అయిపోతుంది అయిపోతుంది. ఎస్ ఓవర్, అందరిని ఖతం చేసి నోట్ కాడ పెట్టుకుంటావేంది? నోట్లో కాలుతుంది, దూరంగా పెట్టుకుపో.
అయిపోని
అయిపోయింది, ఆరిపోయినాక నువ్వు ఊపుతున్నావు.
ఊ పెట్టాలి కాదు.
పాపం మా చిట్టి వీటన్నిటిని చూసి భయంతో ఇక్కడ నిలబడుకుంది. జిగ్ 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 అన్నావా?
జిగ్ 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 చూడన్నా, జిగ్ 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 అన్నా, జిగ్ జిగ్ అన్నావా?
నీ పట్టుపోడు భలే ఉంది నాన్న. అమ్మమ్మ ఎట్టనింది?
రా ఫోటో తీసుకుందాం రా, అమ్మమ్మ కాడరా.
రా ఫోటో తీసుకుందిరా. గాయస్ ఇంకొకటి ఐటమ్, ఇది వచ్చేసి యూరో స్టార్ అంట, జంపింగ్ చక్రాస్. ఇదంతా కూడా జంపింగ్ చక్రాస్ అన్ని కూడా జంప్ అవుతాయి అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో, అన్ని వెరైటీ Crackers ఈసారి అన్ని కూడా ఒక్కదానికి మించిన ఒక్కదానికి క్రాకర్ అనమాట.
ఏందో అంతా
మామూలుగా లేదు అసలు ఈసారి Diwali ధూమ్ ధామ్గా ఉంది. Diwali అంతా మా ఇంట్లోనే.
ధూమ్ ధూమ్ ధామ్ ఎక్కువ ఇంకా.
చూడండి రెండు వచ్చాయి టిన్లు.
అబ్బా
వావ్ ఎలా ఉన్నాయి చిట్టి, ఎలా ఉన్నాయి చూడు. పక్క పక్క చియర్స్.
ఒకటి మన చింటూకి. రే చింటూ, ఎయ్
మా పొర పెట్టుకుంటే దానికి
ఇటు చూడు, అమ్మ కొట్టు, టీ కొట్టు, టీ కొట్టు, టీ కొట్టు.
నాకు తెలిసి ఇదో ఇక్కడ ఒత్తిచ్చాడు అంటే పడుకోబెట్టి దీన్ని ఒత్తేమో ఇయ్యాలా. నిలబెట్టి నిలబెట్టి ఇటు ఒత్తేస్తే దీంట్లో నుంచి మనకి చక్రాస్ ఉంటాయి కదా, అంటే భూచక్రాలు, అవి వచ్చి ఎగిరి పడతాయి అనమాట.
5 చక్రాలు ఒకేసారి తిరిగి అన్నీ బయటకు వస్తాయి. బాగుంది కదా క్రాకర్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈసారి ఫుల్ ఎంజాయ్ చేసినాం. కదా మమ్మీ, ఎలా అనిపించింది ఆ క్రాకరు?
బాగుంది. 5 ఒకసారి బయటకు వచ్చినాయి.
5.
ఐదు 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 భూచక్రాలు ఒకేసారి అన్ని రౌండ్ అప్.
భయం వేసింది ఒక సెకండ్ కదా, యాడికొచ్చి ఎగురుతా. నేనైతే రోడ్డు మీదకి వెళ్ళిపోయా.
ఏటు ఏ పక్క వస్తుందని.
నేనైతే ఆ రోడ్ మీదకి వెళ్ళిపోయాను. ఇంకొంచెం ఎలక్కాలంటే భయం వేస్తుంది, అది ఇంకా పైకి పైకి వస్తుంది. సూపర్ ఎక్సైట్మెంట్, సూపర్ థ్రిల్లింగ్ ఉండింది అనమాట ఈసారి Diwali, మామూలుగా కాదు. Diwali ఖతం. Subscribe, like, comment and share. Bye bye.
సరే.